నా పేరు సత్య నిర్ధారన్, రెడ్ క్రాస్ లైఫ్ మెంబర్. నిన్నటి రోజు డాక్టర్ రామసుబ్బయ్య ఎండి అందరికీ పరిచయస్తులే. పూర్వ అనంతపురం జిల్లాలో కొన్ని వేల మందికి కొన్ని దశాబ్దాలుగా ఉత్తమ సేవలు అందించారు డాక్టర్ రామసుబ్బయ్య. ఆయన మరణం నిన్న జరిగింది. ఈరోజు అంత్యక్రియలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ధర్మవరంలో పెన్షనర్ అసోసియేషన్ తరపున నేను ఆయన గురించి, ఆయనకు నివాళి అర్పించే భాగంలో కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ రామసుబ్బయ్య రెడ్ క్రాస్ చైర్మన్గా రెడ్ క్రాస్ కోసము ఎంతో సేవ చేశారు. పరిటాల రవి రక్తదాన శిబిరాలు విజయవంతం వెనుక ఆయన పాత్ర ఎంతో ఉంది. ఆయన ఆడంబరుడు, సేవలో ఆడంబరుడు. ఆయన కుటుంబంలో దాదాపుగా 8 మంది 10 మంది డాక్టర్లు, మనవుళ్ళు, కొడుకులు, కొడుకు కూతుర్లు అంతా చాలా అభివృద్ధి చెందారు. ఆయన కూతురు మాధవీలత గొప్ప చర్మవ్యాధి నిపుణులు. ఆయన అల్లుడు వెంకట్ డాక్టర్. అనంతపురం పట్టణంలో కానీ పూర్వ జిల్లాలో కానీ ఏదైనా కానీ వైద్యంలో సంక్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు ఒక క్లారిఫికేషన్కు address doctor Venkat lab. So వాళ్ళ కుటుంబం అంతా ఒక ప్రజ్ఞా కుటుంబము, అంకిత భావంతో పనిచేశారు. ఒకసారి ఎల్డర్స్ క్లబ్ వాళ్ళు, ఎల్డర్స్ కంపెనీ వాళ్ళు ఒక క్యాలెండర్ ఇస్తే ఆయన కొన్ని దశాబ్దాలుగా ఎల్డర్స్ గురించి ఆ క్యాలెండరు భద్రంగా పెట్టుకొని తర్వాత ఎల్డర్స్ పైన మంచి అవగాహన ఉంది ఆయనకు, ఏదైనా సేవ చేయాలనే అభిప్రాయము. నేను ఎప్పుడైనా ధర్మవరంలో ఎల్డర్స్ కోసం క్యాంప్ పెడతాను అంటే మెడిసిన్స్ బాక్సులు బాక్సులు ఉచితంగా ఇచ్చేవారు. అంతటి కృషి చేశారు డాక్టర్ రామసుబ్బయ్య గారు. రామసుబ్బయ్య గారి కుటుంబంలో డాక్టర్ వెంకటేశ్వరరావు, డాక్టర్ మాధవీలతతో పాటు డాక్టర్ దీపిక, అభిషేక్, శృతి, రవిచంద్, శశాంక, హేమంత్ వీళ్ళంతా డాక్టర్ వృత్తిలో స్థిరపడినారు. మన ఊళ్ళో మనవరాలు కూడా ఇంకా ఉన్నారు, డాక్టర్ శ్రీవాణి, డాక్టర్ శ్రేయస్. ఆంధ్రప్రదేశ్లో ఇంత అభివృద్ధి చెందిన కుటుంబము వైద్య రంగంలో ఉందంటే ఒక రామసుబ్బయ్య గారికే, కుటుంబానికే ఆ ఖ్యాతి వస్తుంది. పుట్టపర్తిలో బాబా గారు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నెలకొన్నప్పుడు వివిధ నమూనాలు తయారు చేసి పంపించారు, ఏ నమూనా అయితే బాగుంటుందో అని. సో నిరంతరం కోసం ఆయన ప్రజల కోసము చాలా కష్టపడినారు. డాక్టర్ రామసుబ్బయ్య ఈనాడు ఎండి డాక్టర్లో నేను ఎండి డాక్టర్ని, నాకు పెద్ద ల్యాబ్ కావాలా, పెద్ద మెడికల్ స్టోర్ కావాలా, విశాలమైన గదులు కావాలా, నర్సింగ్ హోమ్ పెట్టాలా, కోట్లు పెట్టుబడి పెట్టాలని ఆలోచించారు. ఆయన నిరాడంబరంగా ఒక చిన్న రూమ్లో ప్రాక్టీస్ చేసుకుంటూ కొన్ని లక్షల మంది మన్నన పొందారు. నీలం సంజీవ్ రెడ్డి గారు కూడా ఈయనకు వైద్యం అందిస్తాంట. అంటే నీలం సంజీవ్ రెడ్డి గారి వైద్యులు ఎవరంటే డాక్టర్ రామసుబ్బయ్య గారే. డాక్టర్ రామసుబ్బయ్య గారు మెడికల్ కళాశాల కోసము చాలా కృషి చేశారు. తన సొంత ఇంటికి ఎంత కష్టపడినారో తెలియదు కానీ మెడికల్ కళాశాల కోసము అటు కమ్యూనిస్టు వారితోనూ, ఇటు ప్రజా సంఘాలతోనూ, ఆసక్తిదారుతోనూ తరచూ ఆయన క్లినిక్లో పేషెంట్ల కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి తరచూ సదస్సులు ఇవన్నీ ఏర్పాటు చేసి తుదకు మెడికల్ కళాశాల సాధించాడు. సో ఆయన మరణం మనకు తీరని లోటు. ఇప్పుడు సత్యసాయి జిల్లాలో కూడా ఆయన లోటు మేము తీర్చలేము. ఆయన బాటలో మేము నడవగలము. మున్ముందుకు వేగంగా రెడ్ క్రాస్ సేవలు విస్తరించి ఆయనకు మేము ఘనమైన నివాళి అర్పించాలంటే మంచి సేవలు అందించడమే ఆయన ఘనమైన నివాళి. ఈ అవకాశం కల్పించిన HMR news ఛానల్కు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన చలపతి సార్ గారికి, సుధాకర్ గారికి, శివలింగన్ గారికి ధన్యవాదములు.